ఇన్నాళ్ళ రోజుల్లో ఒక టాస్క్ లాగా ఉండేది సాంబ్రాణి వేసుకోవాలంటే. అప్పుడు మనకి పొయ్యిలు ఉండేది కాబట్టి వెలిగించుకునే. ఇప్పుడు చాలామందికి తెలియదు సాంబ్రాణి వేసుకోవాలంటే మనం గ్యాస్ మీద కూడా వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని. సాంబ్రాణికి మనము బొగ్గులు ఆన్లైన్లో అయినా దొరుకుతాయి, మామూలుగా ఇవి దేవుడి వస్తువులు దొరికే దగ్గరైనా దొరుకుతాయి. పిడకలు మనకి మా నెల్లూరులో అయితే నవాపేటలో దొరుకుతాయి పిడకలు. యాభై రూపాయలు ఇచ్చామంటే దండిగా ఇస్తారు. మనం ఇలా వెలిగించుకున్న తర్వాత ఇది స్వస్తిక వాళ్ళ సాంబ్రాణి అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఇన్నాళ్ళ కాయలాగా వచ్చేది వాళ్ళది, ఇప్పుడు పౌడర్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. Good smell. Weekly two two times కాకపోయినా కనీసం టెన్ డేస్కి ఒకసారైనా సాంబ్రాణి మనం వేయాలి. ఇంట్లో బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ బ్యాడ్ ఎఫెక్ట్ అనేది మనం పోగొట్టాలంటే పూజకనే కాకుండా మామూలుగా కూడా శనివారం వేసుకోవచ్చు, అమ్మవార్లకి వేసుకోవచ్చు మనము.